దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు. పవిత్ర వారము బుధవారం. నేటి సువిశేష పఠనం మత్తయి సువార్త 26వ అధ్యాయము 14వ వచనం నుండి 25వ వచనం వరకు. నేటి ధ్యానాంశం గురుద్రోహం. అందులకు యేసు, నాతో పాటు ఈ పాత్రలో చేతిని ముంచిన వాడు నన్ను అప్పగించును. తనను గూర్చి వ్రాయబడినట్లు మనుష్య కుమారుడు చంపబడును. కానీ మనుష్య కుమారుని అప్పగించువానికి అయ్యో అనర్థము, అతడు జన్మింపక ఉండినచో మేలు అయ్యడిది అని అనెను. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషం యేసును అప్పగించడానికి యూదా ఇస్కారియోతు చేసిన కుట్రను, గురుద్రోహమును మరియు కడరాత్రి భోజన సమయములో ఆ ద్రోహిని యేసు గుర్తించిన సంఘటనను వివరిస్తుంది. ఈ భాగములో మనము రెండు ముఖ్యమైనటువంటి అంశాలు చూస్తూ ఉన్నాం. ఒకటి, యూదా ఇస్కారియోతు యేసును అప్పగించటానికి కుట్ర చేయడం. 12 శిష్యులలో ఒకడైన యూదా ఇస్కారియోతు ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి యేసును వారికి అప్పగిస్తే ఏమి ఇస్తారు అని అడుగుతాడు. వారు అతనికి 30 వెండి నాణేలు ఇవ్వడానికి ఒప్పుకుంటారు. అప్పటి నుండి యూదా ఇస్కారియోతు యేసును అప్పగించటానికి అనుకూలమైనటువంటి సమయం కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. యూదా యొక్క ఈ చర్య అతని దురాశను మరియు యేసు పట్ల అతనికున్న విశ్వాసలేమిని చూపిస్తుంది. 30 వెండి నాణేలు ఒక బానిస యొక్క విలువగా పరిగణించబడేది అని నిర్గమకాండం 21వ అధ్యాయము 32వ వచనంలో చూస్తూ ఉంటాం. యూదా ఇస్కారియోతు యొక్క చర్యలు, దురాశ ఎంత ప్రమాదకరమో మరియు అది నమ్మక ద్రోహానికి ఎలా దారితీస్తుందో చూపిస్తూ ఉన్నాయి. డబ్బుపై అతనికి ఉన్న ప్రేమ యేసు పట్ల అతనికి ఉన్న విశ్వాసాన్ని మరియు విధేయతను విచ్ఛిన్నం చేశాయి. ఇక రెండవది, చివరి పాస్కా భోజన సమయంలో ద్రోహిని యేసు గుర్తించటం. పులియని రొట్టెల పండుగ మొదటి రోజున శిష్యులు యేసు వద్దకు వచ్చి పాస్కా భోజనం ఎక్కడ సిద్ధం చేయాలని అడుగుతారు. యేసు వారిని పట్టణములో ఉన్న ఒక వ్యక్తి వద్దకు వెళ్ళి, నా సమయము సమీపించినది, నీ ఇంట నా శిష్యులతో కలిసి పాస్కను భోజనం చేయుదును అని చెప్పుమని ప్రభువు శిష్యులను పంపుతూ ఉన్నారు. శిష్యులు యేసు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి పాస్కా భోజనాన్ని సిద్ధం చేస్తారు. సాయంత్రం అయినప్పుడు యేసు 12 మంది శిష్యులతో కలిసి భోజనానికి కూర్చుంటారు. వారు భోజనము చేయుచుండగా యేసు, మీలో ఒకడు నన్ను శత్రువులకు అప్పగింపనున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెబుతాడు. ఈ మాట విని శిష్యులు చాలా చింతించారు. ప్రభు, నేనా అని ఒక్కొక్కరు ఆయనను అడుగుతారు. అందుకు యేసు, నాతో పాటు ఈ పాత్రలో చేతిని ముంచిన వాడు నన్ను అప్పగించును.
తనను గూర్చి వ్రాయబడినట్లు మనుష్యకుమారుడు చంపబడును, కానీ మనుష్యకుమారుని అప్పగించువానికి అయ్యో అనర్థము, అతడు జన్మింపక ఉండినచో మేలు అయ్యడిది అని సమాధానమిస్తారు. అప్పుడు ఆయనను అప్పగింపబోతూ ఉన్న యూదా, గురువా నేనా అని అడుగగా యేసు నీవే చెప్పుచున్నావు అని అతనితో చెబుతారు. ఈ సంభాషణ యూదా ఇస్కారియోతు యొక్క ద్రోహాన్ని స్పష్టం చేస్తుంది మరియు యేసు దాని గురించి ముందే తెలుసుకున్నారని కూడా చూపిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము నేర్చుకోవలసినటువంటి సందేశం ఏమిటంటే దురాశ మరియు డబ్బుపై ప్రేమ నుండి మనము దూరంగా ఉండాలి. ఈ లోక సంబంధమైన వాటిపై అతిగా దృష్టి పెట్టడం ఆధ్యాత్మిక నాశనానికి దారితీస్తుంది. మన హృదయాలను పరిశీలించుకోవాలి మరియు మన విశ్వాసంలో నిజాయితీగా ఉండాలి. శిష్యులు ప్రభువా నేనా అని అడగటం మనల్ని మనం ప్రశ్నించుకోవటానికి మరియు మన లోపాలను గుర్తించటానికి ఒక ఉదాహరణగా ఉంది. నమ్మక ద్రోహం యొక్క భయంకరమైన పరిణామాల గురించి మనం తెలుసుకోవాలి. యూదా ఇస్కారియోతు యొక్క చర్యలు నమ్మక ద్రోహం యొక్క తీవ్రమైన పరిణామాలను చూపిస్తూ ఉన్నాయి. యేసు యొక్క ప్రేమ త్యాగాన్ని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ఆయన మన కొరకు ఎంతో బాధను అనుభవించాడు, తన ప్రాణాలను అర్పించాడు. దేవుని ప్రణాళికలో మన స్థానాన్ని మనం గుర్తించాలి. యేసు జీవితము మరియు మరణము దేవుని గొప్ప ప్రణాళికలో భాగం. మన జీవితాలు కూడా ఆయన సంకల్పానికి అనుగుణముగా ఉండాలి. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.